ఏ పురుషుడు అయితే స్త్రీ పువ్వులో రగిలే వేడిని చల్లార్చగలడో అతడితో చేయించుకోవడానికి బాగా ఇష్టపడుతుంది. అతడిని జీవితాంతం వదిలిపెట్టకుండా సుఖపెడుతుంది. కాబట్టి ప్రతి పురుషుడు మొగ్గ ప్రవేశం చేసే ముందు ఖచ్చితంగా పువ్వుని నాలుకతో కసిగా చీకాలి. అప్పుడే స్త్రీకి అతడిపైన మూడ్ బాగా వస్తుంది. మొదటిగా పువ్వుని నాలుకతో బాగా నాకితే పువ్వులో రసాలు బాగా ఊరతాయి. ఆ తర్వాత మొగ్గని పువ్వులో పెట్టి గట్టిగా నెడితే స్త్రీకి అరుపులతో పాటు చుక్కలు కనిపిస్తాయి. స్త్రీ పురుషుడు కలిసినప్పుడు మొగ్గ పువ్వులోకి సులభంగా పోవాలంటే ముందు పువ్వుని కసిగా నాకాలి. అప్పుడే మొగ్గ పువ్వులోకి మెత్తగా దూరిపోతుంది. చాలామంది పురుషులు పువ్వుని నాకే పనిని తప్పించుకుంటారు. అయితే ఈ ఆటలో కేవలం స్త్రీకే కాదు, పురుషుడికి కూడా మంచి కిక్కు వస్తుంది. కొంతమంది స్త్రీలు మింగించుకోవడం కంటే నాకించుకోవడానికే బాగా ఇష్టపడతారు. అయితే పురుషుడు కూడా స్త్రీ బాధను అర్థం చేసుకుని ఆ పనిని చేయాలి. కలయిక సమయంలో పురుషుడు స్త్రీ పువ్వుని నాలుకతో బాగా చీకితే స్త్రీకి ఒక రకమైన మత్తు వచ్చి ఈ లోకాన్ని మర్చిపోయి పురుషుడిని తన కాళ్లతో గట్టిగా బంధిస్తుంది. స్త్రీకి పువ్వులో రసాలు తొందరగా కారాలంటే పురుషుడు తన వేలితో నాలుకతో బాగా గెలకాలి. అప్పుడే స్త్రీ పురుషుడు ఒకేసారి భావప్రాప్తి సుఖాన్ని పొందుతారు. కొంతమంది స్త్రీలకి మనసులో పువ్వుని బాగా నాకించుకోవాలని ఉన్నా బయటకు మాత్రం చెప్పుకోలేరు. అప్పుడు పురుషుడే ఒక అడుగు ముందుకేసి స్త్రీని అడగాలి. సహజంగా స్త్రీలకి పువ్వులో రసాలు కారాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి పురుషుడు స్త్రీ పువ్వుని నాకితే తొందరగా రసాలు కారేలాగా చేయొచ్చు.